ఉన్నదే లేపో పెన్సో లేపో. Hi friends, welcome my to channel S V fishing channel. Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ. నల్లగొండ డిస్టిక్ ప్రాంతంలో క్రేను ఎంతో అతిపెద్ద చేపలతో ములసరి కార్తీకి చేపలు మోస్తుంది ఫ్రెండ్స్. ములసరి కార్తీకి చేపలు మోస్తున్న క్రేను రాజమండ్రి రాజు చేపలు ఆయను రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠా ఫ్రెండ్స్. ఓయ్ అంతేనంటవా? మనం చూడాలని లేపో లేపో. అది ఏదో అంటున్నాడు పగోడిగాడే. ఖాళీ ఖాళీ. ఏ డబ్బు కావాలి నీకు? లేపనా లేపు లేపు. ఏ ఆయానండ్రా. ఓ ఇది పెద్ద పుడింగా ఆయానబా. ఇక మా కామెడీ మేస్త్రి గారండి, చాలా పెద్ద పెద్ద చేపలు మోస్తున్న జాలర్లు. లేపుతాడు లేపుతాడు తెలిసి తెలిసి ఆయనకి అర్థమైపోయింది. టన్నర ఉంటుందా? టన్నరా? ఏ టన్ను దాడుతుంది. వీడి వీడియో తీసుకున్నా. చూసారు, రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠాలో రోజుకి నలభై యాభై టన్నుల చేపలు లోడింగ్ చేస్తూ ఉంటామండి. ఇది క్రేను క్రేను పెట్టడం జరిగింది. చాలా అతిగా ఈ చేపలు వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓ ఓ పైకి లేపో లేపో, ముందు ముందు రానే గురు. దింపో దింపో దింపు. అలాగల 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 అలాగల. ఆ బాబా బాబు ఆ బాబాయ్ కర్ర. ఓ ఆగో, ఒక కర్ర తీయాలి బాబాయ్. ఈ కర్ర దీని మీదకి లేపాలి, ట్రై మీదకి. ఇది లేపుతేనా పైకి లేపండి. లేపేమంటారా ఒప్పమంటారా?